యూట్యూబ్ అభిమానులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు కొత్తగా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే ఈ సరిగమల పుస్తకం అన్నమయ్య కీర్తన అందుబాటులో ఉంది. అలాగే ఇంకా మీకు సరిగమల కొంత అవగాహన రాగాలు నేర్చుకోవాలనుకుంటే ఈ రాగ సంచారం మరియు గమకములు అనే పుస్తకం కూడా అందుబాటులో ఉంది. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ఈరోజు ఈ రాగ సంచారము మరియు గమకముల పుస్తకంలో ఉండే భీంప్లాస్ రాగం గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. భీంప్లాస్ రాగం తాలూకా ఆరోహణ అవరోహణ, ఆకార సాధన, స్వర సాధన, కీబోర్డ్ సాధన ఎలా చేయాలనేది మనం ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా ఈ భీంప్లాస్ రాగం ఆరోహణ అవరోహణ చూద్దాం. నిసగమ పనిస సని ద ప మ గ రి స. మంద్రస్థాయిలో నిషాదం స్టార్ట్ అవుతుంది ఆరోహణ. తర్వాత కైశిక నిషాదం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమము, అలాగే పంచము కైశిక నిషాదం అనమాట. అవరోహణలో మళ్ళీ కైశిక నిషాదం, చతుశ్రుతి దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషభము. ఇవి ఆరోహణ అవరోహణ వచ్చే స్వరాలు అన్నమాట. మొట్టమొదటి మనం ఒకటో గమకం. నిసగమ పమ గమ ప ఆ. ఒకటో గమకం కీబోర్డ్ మీద నేర్చుకుందాం. అది ముందుగా ఆరోహణ అవరోహణ నేర్చుకొని తర్వాత ఈ గమకం మీకు ఎలా ప్లే చేయాలనేది నేర్పిస్తాను అనమాట. నిసగమ పనిస నిసగమ పనిస సనిద పమగరిస సనిద పమగరిస. ఈ విధంగా నేను మధ్యమ స్థాయిలో చూపించాను. మీరు సాధన చేసేటప్పుడు తారాస్థాయిలో పదిసార్లు, అలాగే మధ్యమ స్థాయిలో పదిసార్లు, మంద్ర స్థాయిలో పదిసార్లు ఆరోహణ అవరోహణ మీరు బాగా సాధన చేసినందువలన ఈ రాగం నేర్చుకోవడం అనేది చాలా సులువు అవుతుంది అనమాట. అంటే రాగం నేర్చుకోవడానికి ముందు మీరు సాధన చేయవలసింది ఏంటంటే ఆరోహణ అవరోహణ మధ్యమ స్థాయిలో, మంద్ర స్థాయిలో, తారాస్థాయిలో బాగా సాధన చేయాలి. తర్వాత ఇప్పుడు ఒకటో గమకము నిసగమ పమ గమ ప నిసగమ పమ గమ ప. రెండు పదని దశని పని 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 పమగ గ మ మ గ ప ప మ ని ని మ ప ఆ ఆ ఆ.
కీబోర్డ్ పై పదని దశని పదని దశని పని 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 పమగ గ మ మ గ ప ప మా ని ని మా ప. మూడు పని ప మ ప పని ప మ పని ప మ పని ప మ పని ప మ పని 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 ప మ గ మ ప స ని ద ప మ గ మ ని ద స ని ప ఆ ఆ ఆ ఆ ఆ అది ఆకార సాధన. కీబోర్డ్ పై పని ప మ ప పని ప మ ప పని ప మ పని ప మ పని ప మ పని ప మ పని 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 ప మ గ మ ప స ని ద ప మ గ మ ని ద స ని ప. ద పద పద ప మ మ ప మ ప మ రి మ రి మ రి స ఆ ఆ ద పద పద ప మ ప మ ప మ రి మ రి మ రి స. స రి మ ప ద స ని ద ప ని ద ఆ స రి మ ప ద స ని ద ప ని ద స రి మ ప ద స ని ద ప ని ద ధ ని the the స ని ద ప ద ఆ ధ ని the the స ని ద ప ద ఆ ధ ని the the స ని ద ప ధ ని the the స ని ద ప ధ ని the the స ని ద ప ఆ ధ ని the the స ని ద ప ఆ ని ద ప మ ప ని ద ప ఆ.
దని the దశ ని ద పద దని ద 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 దశ ని ద ప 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 ని ద ప మ మా ప ని ద ప. ఏడు గ ప మ మ ని ప ప స ని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ప మ గ ఆ అకార సాధన. తర్వాత కీబోర్డ్ సాధన. గ ప మ మ ని ప గ ప మ మ ని ప ప స ని ని రి స స గ రి రి మ గ గ ప మ గ రి స ని ప మ గ. ఎనిమిది గ ప మ ని ప స ని రి స గ రి స ని ప మ గ ఆ ఆ గ ప మ ని ప స ని రి గ ప మ ని ప స ని రి స గ రి స ని ప మ గ. గ మ ప ని స గ రి స ని స ప స ని స ఆ ఆ గ మ ప ని స గ గ మ ప ని స గ రి స ని స ప స ని స. నిరిస నిరిస రే సని ఆ నిరిస నిరిస రే సని నిరిస నిరిస రే సని. పదకొండు నిగస నిగసగా సని ఆ నిగస నిగసగా సని నిగస నిగసగా సని.
నీ స మ గ మ స మ గ మ గ రి స ని ప ఆ నీ స మ గ మ నీ స మ గ మ స మ గ మ గ రి స ని ప ప ని స మ గ మ రి గ స రి ని స ప స ని స ఆ ఆ ప ని స మ గ మ రి గ స రి ని స ప స ని స. పన్నెండు. సగ స ని స సగ స ని స ఆ ఆ సగ స ని స సగ స ని స సగ స సగ స స ని ని స ని ని స ని ని the the ని the the ని the the ప పద ప పద ప ప మ మ ప మ మ ప మ మ గ గ మ గ స ఆ ఆ ఆ సగ స సగ స స ని సగ స సగ స స ని ని స ని ని స ని ని the the ని the the ని the the ప పద ప పద ప ప మ మ ప మ మ ప మ మ గ గ మ గ స. పదమూడు. స మ గ ప మ ని ప స ని గ స గ ఆ స మ స మ గ ప మ ని ప స ని గ స గ స గ గ స గ గ స గ గ స గ గ ఆ స గ గ స గ గ స గ గ స గ గ సమగ స ని ప మగ ఆ సమగ స ని ప మగ గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ మ గ ఆ గ ప మ ప గ ప మ ప గ ప మ ప గ మ గ పద్నాలుగు. గమ పని సరి ఆ సరిగా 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 రి స ని ప మా ని ప. ఇక్కడ మా టు అనేది అందిస్తారు అనమాట. భీంప్లస్లో మా టు అనేది మనకి ఆరోహణ అవరోహణ ఎక్కడ మనకి ఉపయోగించు కాబట్టి ఈ మధ్యలో కొత్తగా చేరిన ఈ స్వరంని అన్యస్వరంగా మనం భావిస్తాం అనమాట. గమ పని సరి ఆ ఆ అన్నమాట. గమ పని సరి గమ పని సరి సరిగ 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 రే స ని ప మ ని ప. గమ పని స మ గ మ రి గ సరి ని స ప స ని స ఆ గమ పని స మ గ మ రి గ సరి ని స ప స ని స. ఈ విధంగా ఈ భీంప్లస్ రాగంలో మనకి ఎన్నో సినిమా పాటలు ఉన్నాయి. ఇందులో అభేరి అనే రాగం కూడా ఇందులోనే కలుస్తుందన్నమాట. అభేరి రాగం, భీంప్లస్ రాగం చాలా దగ్గర దగ్గర ఉంటాయి. ఎందుకంటే చాలామంది ఆ సందేహాన్ని కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి ఆ విషయాన్ని ముందే మీకు చెప్తున్నాను. నన్ను దోచుకుందువటే అనే పాటను మీ అందరికీ తెలిసిన పాట, అభేరి రాగం అని చెప్పుకుంటాం మనం. దేవదేవ నారాయణ ఆ పాట కొంతమంది అభేరి అంటారు, కొంతమంది భీంప్లస్ అని కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. కానీ అందులో ఎక్కువ భీంప్లస్ రాగానికి సంబంధించిన గమకాలు ఎక్కువ మనం వింటూ ఉంటాం అన్నమాట. అయితే ఈ విధంగా మనకి చెల్లియో చెల్లకో అనే పద్యం మీ అందరికీ తెలిసిన పద్యాన్ని, అటువంటి అద్భుతమైన ఎన్నో పద్యాలు కూడా ఈ భీంప్లస్ రాగంలో మన పౌరాణిక నటులందరూ కూడా మనకి వినిపించి ఇదివరకే మనకి అందించారు. ఈ ఎంతో అద్భుతమైన ఈ భీంప్లస్ రాగాన్ని మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో హార్మోనియం పైన, కీబోర్డు పైన, అలాగే క్లారినెట్ పైన, సాక్సోఫోన్ సాక్సోఫోన్ పైన రకరకాల సంగీత పరికరాలు అంటే రాగాలకు సంబంధించిన సంగీత పరికరాల పైన ఈ రాగాన్ని నేర్చుకొని మీరు సంగీతంలో మంచి అభివృద్ధిలోకి రావాలని ఈ ఉగాది పండుగను పురస్కరించుకొని మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కేఏఎన్ మూర్తి.